నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ తర్వాత అందరి చూపు హీరోయిన్ సమంతపైనే పడింది. ఎందుకంటే ఈ విషయంపై ఆమె ఎలాంటి పోస్ట్ చేస్తుందా, దీనిపై ఆమె ఏమైనా స్పందిస్తుందా అని చాలామంది ఎదురు చూశారు. ఆమె అభిమానులతో పాటు సినీ ప్రియులందరూ కూడా దీని గురించి సమంత ఏదైనా రెస్పాండ్ అవుతుందని అనుకున్నారు. మీడియా ముఖంగా కానీ సోషల్ మీడియాలో కానీ ఆమె ఏదైనా పోస్ట్ చేస్తుందేమో అని చాలామంది భావించారు. అయితే చైతన్య ఎంగేజ్మెంట్ గురించి సమంత ఎలాంటి పోస్టు చేయలేదు, మీడియా ముఖంగా ఏమీ మాట్లాడలేదు. అయితే తాజాగా ఆమె పెట్టిన ఒక పోస్ట్ మాత్రం ఇప్పుడు పెను వైరల్ అవుతోంది. స్టార్ హీరోయిన్ సమంత ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన ఫోటోలను, సినిమా విషయాలను పంచుకుంటారు. కొద్ది రోజులుగా ఆమె పేరు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తాజాగా సమంత షేర్ చేసిన ఒక సెల్ఫీ అయితే ఇప్పుడు నెట్టింట చర్చనీయాంశంగా మారింది. స్టైలిష్ లుక్లో ఉంది సమంత. ఈ సెల్ఫీ సమంత పోస్ట్ చేశారు. దానిపై రాసి ఉన్న ఒక కొటేషనే ఇప్పుడు అందరినీ ఆలోచింపచేస్తోంది. ఈ ఫోటోకి ఆమె జోడించిన పాట కూడా ఆలోచింపచేస్తోంది అభిమానులను. శాంతి నిశ్శబ్దాల మ్యూజియం అని రాసి ఉంది దానిపై. Now we are free అనే ఆంగ్ల పాటను ఆమె జోడించారు. దీనిపై అభిమానులు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. అందంగా ఉన్నారని ఒక నెటిజన్ ప్రశంసించగా, రాణి ఎప్పటికీ రాణినే అని మరో అభిమాని కామెంట్ చేశారు. ఈ కొటేషన్ కొందరికి సరైన సమాధానమని చాలామంది అభిమానులు అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. నాగచైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత సమంత షేర్ చేసిన తొలి ఫోటో ఇది. మొత్తానికి దానికి సింక్ అయ్యే విధంగా ఆమె కొటేషన్తో ఫోటో షేర్ చేసి ఉంటారని చాలామంది భావిస్తూ కామెంట్లు చేస్తున్నారు.